హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పాలకూరతో పప్పు తయారు చేసుకుందాము. చాలా రుచిగా, చాలా స్పైసీగా తయారు చేద్దాము. ఇది మన గార్డెన్లో పాలకూర. ఈ పాలకూరతోనే ఈరోజు పప్పు తయారు చేద్దాము. చాలా టేస్టీగా తయారు చేద్దాము. చూడండి ఎంత హెల్దీగా ఉందో పాలకూర. మన గార్డెన్లోది కదండి, చాలా హెల్దీ. అందుకని ఈరోజు పప్పు తయారు చేద్దాము పాలకూరతో. పాలకూరని శుభ్రంగా కడుగుదాము. రెండు మూడు సార్లు కడగాలండి పాలకూరని. రెండు మూడు సార్లు పాలకూరని శుభ్రంగా కడిగితే ఫ్రెష్గా తయారవుతుంది పాలకూర. అప్పుడు మనం పప్పులో పెట్టుకోవచ్చు. పాలకూరని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగాం కదండి. ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి పాలకూరని. పాలకూర పప్పు తయారు చేసుకోవడానికి కావాల్సినవి కందిపప్పు, పాలకూర, పసుపు, కారం, పచ్చిమిర్చి, ఆనియన్స్. కందిపప్పుని శుభ్రంగా కడగాలండి. పాలకూరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో వేస్తున్నాను కందిపప్పులో. అన్నీ కలుపుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసానండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే పప్పు బాగుంటుంది.
పసుపు వేస్తున్నా, కారం వేసుకుందాము. కారం మీ టేస్ట్కి తగినంత తీసుకోండి. పప్పులో అన్నీ వేసాం కదండి కందిపప్పులో. ఇప్పుడు కుక్కర్లో పెడతాము, ప్లేట్ పెట్టుకుని. ఇంకా కుక్కర్లో పెడదామండి పప్పుని. ఇంకా మూత పెడదాము. పాలకూర పప్పుని స్టవ్ మీద పెట్టేశానండి. ఇంకా నాలుగైదు విజిల్స్ వస్తే పాలకూర పప్పు తయారవుతుంది. మనం అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు. పప్పుని కుక్కర్లో నుంచి తీసానండి. ఇప్పుడు నిమ్మరసం పోద్దాము. ఇప్పుడు ఉప్పు వేద్దాము, టేస్ట్కు తగినంత వేద్దాము. ఇప్పుడు పాలకూర పప్పుని మెత్తగా స్మాష్ చేయాలి. చాలా మంచి స్మెల్ వస్తుందండి. మెత్తగా ఉడికిపోయింది పాలకూర పప్పు. ఇంకా వేడి వేడి అన్నంలో పాలకూర పప్పుతో తింటుంటే సూపర్గా ఉంటుందండి. ఈ పాలకూర కూడా మన గార్డెన్లోది, చాలా హెల్దీ అండి. ఇంకా మెత్తగా స్మాష్ చేయాలండి. చేసిన తర్వాత తాలింపు పెట్టాలి. ఇంకా మంచిగా తాలింపు పెడతాము. పప్పు రెడీ అయిపోయింది. పప్పు తాలింపు వేసుకుందాము.
వెల్లుల్లి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. వెల్లుల్లి కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడు మంచి స్మెల్ వస్తుంది. పప్పు కూడా మంచి టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తాలింపు మంచిగా వేయాలి పప్పుకి. స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో కలుపుదాము. తాలింపుని పప్పుని కలుపుకుందాము. పాలకూర పప్పు రెడీ అయిందండి. చాలా కమ్మగా మంచి టేస్ట్తో రెడీ అయింది. మన గార్డెన్లో పాలకూరతో పప్పు తయారు చేసాము. సూపర్గా రెడీ అయింది. ఇంక వేడి వేడి అన్నంలో మనం తినడమే. వేడి వేడి పాలకూర పప్పు రెడీ అయిందండి. చూసారా ఎంత బాగుందో? స్మెల్ కూడా భలే గుబాలిస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. పాలకూర పప్పు చాలా హెల్దీ. మనం అన్ని రకాలేసి రుచిగా తయారు చేసుకుంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. మీరు ట్రై చేయండి.